హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మా ముందుగా దేవాది దేవుడైన యేసు క్రీస్తు ప్రభుల వారికి, అటు రీతిగా కూడి ఉన్న సంఘానికి కూడా, అలాగే వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా యేసు క్రీస్తు నామంలో నా తరపున, నా కుటుంబం తరపున, నా పరిచర్య తరపున వందనాలు చెల్లించుకుంటున్నాను. ఈరోజు ఒక్క 10 నిమిషాలు నా సాక్ష్యం చెప్తాను. దేవుడు ఎలాంటి అద్భుత కార్యాలు చేశాడో ఈ రోజున ఒక్క సాక్ష్యం చెప్పి నేను ముగించబోతున్నాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒకప్పుడు మేము ఇంచుమించు 11 సంవత్సరాలు మేము కిత్తమూరుపేట అంటే ప్రత్తిపాడు మండలం కిత్తమూరుపేట అనే గ్రామంలో ఒక ట్రైబల్ ఏరియా ఉండేది. అక్కడికి మేము వెళ్ళి సేవ చేసాం. దేవుడు చెప్పిన విధానాన్ని బట్టి అక్కడికి వెళ్ళి మేము సేవ చేసాం, నేను నా భార్య. వెళ్ళిన తర్వాత అక్కడ మాకు కొన్ని అవకతవకల వల్ల అక్కడ మాకు ఫారెస్ట్ ఆఫీస్లో ఉంటా ఉండేవాళ్ళు. ఉన్న తర్వాత ఒక 2 సంవత్సరాలు అలా ఉన్న తర్వాత అక్కడ ఊరు యొక్క మనుషులతో అక్కడ ఉన్న ఒక అతనితో మాకు డిస్కషన్ వచ్చింది. డిస్కషన్ వచ్చిన తర్వాత అతను త్రాగుతున్నాడు. ఆ త్రాగడం వల్ల త్రాకరా బాబు అని చెప్పేసి చెప్పినా సరే అతను మా మీద మరి ఏం పెట్టుకున్నాడో మాకైతే తెలియదు. కానీ సహోదరి సహోదరులారా, మేము మళ్ళీ ఆ మాటలో చెప్పిన తర్వాత సాయంత్రం మాకు మేము ఇంకొక ఊరు మా అత్తగారి ఊరు వెళ్దామని మేము ప్లాన్ చేసుకున్నాం. మేము వెళ్ళాం. వెళ్ళిన తర్వాత అక్కడ మాకు ఆ యొక్క యవనస్తుడు ఏం చేసినాడంటే మా ఇల్లు మేమున్న ఇల్లు కాల్ చేసినాడు. కాల్ చేసిన తర్వాత ఏం చేయాలో ఏంటో మాకు తెలియలేదు పరిస్థితులు. అక్కడి నుంచి మళ్ళీ కొంతమంది సహకారం వల్ల మళ్ళీ పెద్దపాలెం వచ్చి ఆ గ్రామంలో ఉన్నాం. అక్కడి నుంచి మేము ఇంచుమించు 5 సంవత్సరాలు మేము కాలినడకన 5 కిలోమీటర్ల దూరం వెళ్తా వస్తా వెళ్తా వస్తా ఉండేవాళ్ళం. ఉన్న తర్వాత మా పిల్లలు పుట్టారు, పెరిగి పెద్దవ్వారు దేవుడి కృప వల్ల. మా పిల్లలు అంటూ ఉండేవారు, నాన్న ఈ ఇలా నడవడం వల్ల మాకు కాళ్ళు అవుతున్నాయి, ఏంటి మా పరిస్థితి అని చెప్పేసి అన్నప్పుడు మేము ఎంతగానో బాధపడుతూ ఉండేవాళ్ళం, నేను నా భార్య కూడా. ఏ రోజు మాకు ఇది కావాలి అది కావాలని అడగలేదు. కానీ ప్రియాతి ప్రియమైన సహోదరి సహోదరుడా, ఒక దైవజనుడు మా గురించి తెలుసుకుని సామర్లకోటలో సేవ చేస్తున్న సియోన్ బాప్టిస్ట్ చర్చ్ రాజు గారు అని చెప్పేసి మాకు చాలా చేయూతనిచ్చారు. మాకు దేవుడి సంకల్పం వల్ల ఆయన ఏం చేశారంటే మా గురించి తెలుసుకుని ఆయన మాకు ఒక వాహనం లేదని ఆయన ఒక దైవజనుడు అంటే బెంగళూరులో బాప్టిస్ట్ జీవజల బాప్టిస్ట్ చర్చ్ ఆయన జార్జీ ఫెర్నాండెస్ గారి దగ్గర మాట్లాడి మా గురించి ఒక దైవజనుడు అంటే కరుణ్ కుమార్కి ఇలా బండి లేదని అని చెప్పేసి ఆయనతో చెప్పినప్పుడు, సహోదరి సహోదరుడా, 80 రూపాయలంటే మా ఇంట్లో 2 రోజులు చేసుకునే బతుకులు మాయి. కానీ ఆ 85,000 ఎట్టి మాకు ఎప్పుడైతే ఈ రాజయ్య గారు అంటే సామర్లకోటలో సేవ చేస్తున్న సియోన్ బాప్టిస్ట్ చర్చ్ రాజయ్య గారు ఆ యొక్క దైవజనుడు అంటే బెంగళూరులో ఉన్న దైవజనుడికి ఎప్పుడైతే చెప్పారో, మా యొక్క సాక్ష్యం విని ఆ దైవజనుడు ఏం చేసినాడంటే మా గురించి విని ఆ దైవజనుడు అంటే జార్జీ ఫెర్నాండెస్ గారు విని వెంటనే ఒక వారం రోజులు గ్యాప్ మధ్యలో గ్యాప్ ఇచ్చి వారం రోజుల తర్వాత సామర్లకోట వచ్చి అమరావతి టీవీఎస్ షోరూంలో నా ఒక నూతనమైన వాహనము కొన్నారు. అది దేవునికి మహిమ కలుగును గాక. దేవునికి స్తోత్రం.
5 సంవత్సరాలు ప్రతి వారం కూడా ఆదివారం ఆదివారం నేను నా భార్య బిడ్డలతోటి కలిసి నడుస్తూ ఉండేవాళ్ళం. ఏ రోజు దేవుడికి మేము అడగలేదు, కానీ దేవుడు చూశాడు. వాళ్ళు గుప్పిట్లు విప్పి దేవాది దేవుడైన యేసు క్రీస్తు ప్రభులు వారు మాకు ఒక బండి ఇప్పించినారు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రియాతి ప్రియమైన సహోదరి సహోదరు, మీకు ఎలాంటి పరిస్థితిలో ఉన్నా, ఎలాంటి ఇబ్బందిలో ఉన్నా, మీరు మట్టికి దేవాది దేవుడికి కానీ మీరు ఖచ్చితంగా ప్రార్థన చేసినట్లయితే, దేవాది దేవుని హృదయపూర్వకంగా ఏదైనా అడిగిన ఎడల ఖచ్చితంగా మీ పట్ల ఒక అద్భుత కార్యం నా దేవుడు చేస్తాడు. ఇందుని బట్టి దేవాది దేవుడికి వందనాలు చెల్లించుకుంటున్నాను. ఈ సాక్ష్యం పంచుకున్న నా సహోదరి సహోదరులు కూడా వందనాలు చెల్లించుకుంటూ ఈ యొక్క సాక్ష్యం యేసు క్రీస్తు నామములో ముగించబడును గాక. ఆమేన్.